Good side that you're doing it again in November. And first time మంచి సక్సెస్ అయింది. ఈసారి ఇంకా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈసారి అక్కడ చేసి నెక్స్ట్ టైం సిడ్నీ, వేరే ప్లేసెస్ చెప్తున్నారు. So hopefully will do it. And so మళ్ళీ ఆస్ట్రేలియా రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే కాకుండా ఈసారి match November 15th meet and greet and November 16th match. So దానికి మళ్ళీ లాస్ట్ టైం ఎలాగైతే రాయల్ చిల్డ్రన్స్ మెల్బోర్న్ హాస్పిటల్ కోసం, చారిటీ కోసం ఆడాము, ఈసారి కూడా వాళ్ళతోనే టైఅప్ అయి మళ్ళీ ఆడుతున్నాం. So whatever the donations or charity we're doing, we're going to do it for the Royal Children's Hospital in Melbourne. And last time team కూడా అక్కడ చాలా లైట్ తీసుకున్నారు మమ్మల్ని. ఏంటంటే ఛాలెంజ్ చేశారు, మిమ్మల్ని అవుట్ చేస్తాం, మేము అవుట్ చేస్తాం, మేమే గెలుస్తాం అని. <laughs> So and thanks to Thaman and Ashwin for that wonderful innings both of them played, and we won that match. And ఇంతవరకు మేము US, South Africa, UAE, Dubai, యుఎస్లో టూ టైమ్స్, ఇప్పుడు ఆస్ట్రేలియా, అన్ని చోట్ల ఆడాం. ఎక్కడా కూడా ఓడిపోలేదు. ప్రతిసారి ప్రతి మ్యాచ్ గెలుస్తానే ఉన్నాం. So hopefully we'll conquer Australia again this year. And ఇంకో హ్యాపీ థింగ్ ఏంటంటే నవంబర్ 16th match, అదే రోజు మా స్టార్ ప్లేయర్ బర్త్డే కూడా. సో తమన్ బర్త్డే అవడం అండ్ తనకి అన్నిటికంటే ఇష్టమైన క్రికెట్ అదే రోజు ఆస్ట్రేలియాలో ఆడడం. So hopefully we'll celebrate his birthday and lifting the cup as well. <laughs> So happy that we're doing it. So ఇది జస్ట్ ఒక స్టార్ట్ మాత్రం, ఈరోజు జస్ట్ ఒక అనౌన్స్మెంట్, ఇలా నా పలానా డేట్లో చేయబోతున్నాం అని. సో ముందు ముందు he's planned some few events and all. So November కాబట్టి we still have a lot of time, and maybe October, like September, October, sometime like that, main curtain raiser event అది కూడా ఉంటుంది. సో ఆబ్వియస్లీ మీ అందరూ మళ్ళీ తప్పకుండా రావాలి. అండ్ అఫ్ కోర్స్ మా టీసీఏ ఎప్పుడు ఇలాంటి చారిటీ మ్యాచెస్.